మన Nag Ashwin మరియు Prabhas కాంబినేషన్ లో వచ్చిన kalki సినిమా బాక్సాఫీస్ దగ్గర దిమ్మ తిరిగే కలెక్షన్లు సాధిస్తుంది. ముఖ్యంగా 44వ రోజు ఈ సినిమాకి బాక్సాఫీస్ దగ్గర ఆల్మోస్ట్ 75 లక్షలకు పైగా గ్రాస్ నెంబర్ అయితే వచ్చింది. బాక్సాఫీస్ దగ్గర హైయెస్ట్ నెంబర్స్ ని సాధించిన బాహుబలి 2 మరియు RRR సినిమాలు కూడా 44వ రోజు ఈ రేంజ్ లో నెంబర్స్ అయితే సాధించలేదు. మరో 5 రోజుల్లో బాక్సాఫీస్ దగ్గర సినిమాలు రిలీజ్ ఉన్నప్పటికీ వర్కింగ్ డేస్ లో kalki సినిమా దిమ్మ తిరిగే కలెక్షన్లు సాధిస్తూ పాన్ ఇండియా బాక్సాఫీస్ దగ్గర లాంగ్ రన్ ని పర్ఫెక్ట్ గా యూజ్ చేసుకుంటుంది. రీసెంట్ గా Prabhas కెరీర్ లో వచ్చిన బాహుబలి 2 సినిమాతో పాటు ఆదిపురుష్ ఇంకా సలార్ సినిమాకి ఇప్పటి వరకు ఉన్న రికార్డులన్నీ బ్రేక్ అయ్యాయి. అంతేకాకుండా ఈ సినిమా టీం kalki 2 సినిమా వచ్చేలోపు వేరే భాషల్లో కూడా సినిమాని డబ్ చేసి రిలీజ్ చేయబోతోంది. kalki 2 సినిమాకి కొత్త షెడ్యూల్ ని మన Nag Ashwin మరికొన్ని రోజుల్లో స్టార్ట్ చేయబోతున్నారు. ఇంకా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర kalki సినిమా ఇప్పటి వరకు సాధించిన కలెక్షన్లో ఒకసారి పరిశీలిస్తే మన 2 స్టేట్స్ లో 196.46, కర్ణాటకలో 37.09, తమిళనాడు 23.46, కేరళలో 13.98, హిందీ మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో 153.46, ఓవర్సీస్ లో ఇప్పటి వరకు 134 కోట్లు సాధించిన ఈ సినిమా 559 కోట్ల పైగా షేర్ ని సాధించింది. సినీ వర్గాల సమాచారం ప్రకారం బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమాకి మరో 5 రోజుల పాటు బ్లాక్ బస్టర్ రన్ కంటిన్యూ అయ్యే అవకాశం అయితే ఉంది. మన టాలీవుడ్ బాక్సాఫీస్ దగ్గర మెయిన్ మూవీస్ డబుల్ ఇస్మార్ట్ మరియు మిస్టర్ బచ్చన్ సినిమాలు కూడా రిలీజ్ అవుతుండడంతో ఈ సినిమాకి కలెక్షన్లు తగ్గుతాయని అనుకున్నారు. kalki సినిమాకి బాక్సాఫీస్ దగ్గర పోటీగా ఎన్ని సినిమాలు రిలీజ్ అయినప్పటికీ ఈ సినిమా కలెక్షన్లు స్టడీగానే ఉండే అవకాశం అయితే ఉంది. 372 కోట్లతో బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకున్న ఈ సినిమా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర 173 కోట్ల పైగా ప్రాఫిట్స్ ని సాధించి 2024 బాక్సాఫీస్ దగ్గర హైయెస్ట్ కలెక్షన్లు సాధించిన సినిమాగా kalki సినిమా చరిత్రకెక్కింది. ఈ సినిమా క్రియేట్ చేసిన ఎపిక్ రికార్డులపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా కొట్టండి.